నవరాత్రి ఉత్సవాలు నల్గొండ పట్టణ కేంద్రంలోని రాఖిల్స్ కాలనీ రోడ్ నంబర్ సిక్స్లో ఘనంగా జరిగాయి. నవరాత్రి ఉత్సవాలలో దుర్గామాతను కుంకుమ పూజ, అభిషేకం, దీపోత్సవం, సామూహిక వ్రతాలు లాంటి వివిధ కార్యక్రమాలతో ప్రత్యేక పూజలు నిర్వహించామని కమిటీ సభ్యులు ఐతగోని సైదుల్ గౌడ్ తెలియజేశారు.
నవరాత్రి ఉత్సవాలు నల్గొండ పట్టణ కేంద్రంలోనే రాఖిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఆరులో ఘనంగా జరిగాయి. నవరాత్రి ఉత్సవాలలో దుర్గామాతను కుంకుమ పూజ, అభిషేకం, దీపోత్సవం, సామూహిక వ్రతాలు లాంటి వివిధ కార్యక్రమాలతో ప్రత్యేక పూజలు నిర్వహించామని కమిటీ సభ్యులు ఐతగోని సైదులు గౌడ్ తెలియజేశారు. నవరాత్రులు పూజలందుకున్న అమ్మవారిని నేడు నిమజ్జన శోభాయాత్రకి కోలాట బృందాలతో సన్నాయి మేళాలతో తీసుకొని వెళ్తున్నట్టు వారు తెలియజేశారు. అమ్మవారి నిమజ్జన శోభాయాత్రకి కమిటీ సభ్యులు నారబోయిన నరసింహ, బొడ్డు పరమేష్, రవి, భక్తులు, కాలనీవాసులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందుకే రాను, నే రాను, రాను గాజాతర రాను, రాను నేనా గంగాను.
ఉత్సవంలో భాగంగా ఈ పదకొండు నవరాత్రి ఉత్సవాలు రాఖిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్లో చాలా ఘనంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. అలాగనే ఈరోజు అమ్మవారి శోభయాత్ర కార్యక్రమంలో రాఖిల్స్ కాలనీ భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి శోభయాత్రలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కాలనీ వాసులు అందరం కలిసి కూడా అమ్మవారి శోభయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో భజన బృందము, కోలాట బృందము, బ్యాండ్ బృందము, మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి శోభయాత్రలో పాల్గొనున్నందుకు అమ్మవారి శోభయాత్ర శుభాకాంక్షలు అందరికి తెలియజేస్తూ ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరికి కావాలని కోరుకుంటూ జై బోలో
గణేష్ మహారాజ్, భవానీ మాత, భవానీ మాత.
జై జై భవానీ మాతాకి జై, భవానీ మాతాకి జై, దుర్గా మాతాకి జై, దుర్గా మాతాకి.
ఈరోజు అమ్మవారి శోభయాత్ర ఎంతో ఘనంగా మా కాలనీ వాసులు, చిన్నలు, పెద్దలు, మహిళలు, కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎంతో ఘనంగా శోభయాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారి ఆశీర్వాదంతో రాఖిల్స్ కాలనీ సభ్యులే కాకుండా నల్గొండ పట్టణ పుర ప్రముఖులు కూడా ఎంతో మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు వారందరూ కూడా మా కాలనీ వాసులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అమ్మవారి ఆశీర్వాదంతో కాలనీ వాసులు, భక్తులందరూ కూడా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని భావిస్తూ, అందరూ ఆరు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదంతో అందరం ఇంకా ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.